ఈ యొక్క వార్షికోత్సవ సంబరాలకు సరికొత్త శోభను సంతరించుకున్నాయి ఉత్సవాలలో పాల్గొంటున్న మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా మీ యువనేత అంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి యువనేత అందరికీ ఒక ఆదర్శం పోరాట పటిమ కళ ఒక నాయకుడిని ఇవాళ తెలంగాణ ప్రజలందరూ ఆయన్ని అంటే యువతరానికి ప్రతినిధులు నవతరానికి నాయకులు భావితరానికి భారతదేశ మహాశక్తి అంటే మనకున్నంత యువత ఆ యువ శక్తి మరి దేశం మరి ఏ దేశంలో కూడా లేదు ఒకప్పుడు చైనా గురించి చెప్పుకునే వాళ్ళం వాళ్ళేమో ఏదో ఫ్యామిలీ ప్లానింగ్ అని తగు మనదేమో పెరుగుతూ పోతుంది జనాభా పెరుగుతూ పోతుందంటే అది ఒక రకంగా వరం మనకి ఎందుకంటే యువశక్తి ఎంతో అవకాశం ఉంది మనకి సరైన దారిలో సరైన ఈ యొక్క ప్రభుత్వ విధ విధి విధానాలతో వాళ్ళు మనం ప్రోత్సహించి వాళ్ళకి సరైన దారి చూపిస్తే తప్పకుండా మన దేశం మొదటి స్థానంలో ఈ ప్రపంచంలో నిలుస్తుంది చూస్తున్నాం మనం ఇప్పుడున్న ఈ అంటే ఒక రకంగా ఆనాడు మరి ఈ యొక్క రాష్ట్రం అభిఫక్త ఆంధ్ర రాష్ట్రంగా ఉన్నప్పుడు ఎంతో అభివృద్ధి చెందడం బీజం వేయడం ఆ తర్వాత సైబర్ సిటీ కానివ్వండి లేకపోతే మన ఐటీ రంగం కానివ్వండి సైద సైదరాబాద్ సిటీ కానివ్వండి ఇవన్నీ అభివృద్ధి చెందడం యువకులకి మంచి అవకాశం కలగడం ఆనాడేదో డాక్టర్ ఇంజనీర్ అనే కాకుండా ఒక కొత్త ఎన్నో అవకాశాలు వాళ్ళకు కల్పించడం దాంతో వాళ్ళు ఆర్థికంగా ఎంత పెద్ద కుటుంబం అయినా ఆ కుటుంబంలో ఒక యువకుడికి ఏ ఐటీ జాబ్ మీద వస్తే బ్రహ్మాండమైన మంచి జీతంతో మొత్తం కుటుంబాన్ని ఆ గుర్రాడు పోషించగల ఒక కల్పన కలిగించింది ఆనాడు అప్పుడు ఇక్కడ ఈ ఆసుపత్రి నిర్మాణం అప్పుడు ఏముండేవి కావన్నీ బండలే ఇక్కడ అప్పుడు నాన్నగారు విశ్వవిఖ్యాత సార్వభౌమ గలప్రపూర్ణ నటరత్న పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు ఆనాడు ఇక్కడ ఈ యొక్క ఆసుపత్రిని నిర్మించడానికి పూనుకోవడం అందరు అనుకున్నారు ఇప్పుడు ఏంటి కదా అన్ని ఇక్కడ ఎందుకు కడుతున్నారని మరి వాళ్ళు చూస్తున్నాం మనం ఇవాళ దేశంలో దేశమే కాదు ప్రపంచంలో కల్లా నెంబర్ వన్ ఏరియా అయింది వాళ్ళ ఇటు విస్తరిస్తూ పోతాను ఇంకా ఇటు జూబ్లీల్స్ జూబ్లీల్స్ ఇచ్చేట్లా సో ఆయన ఒక దూరదృష్టి ప్రతి విషయంలోనూ కూడా ఆయన దూరదృష్టి అందుకే ఆయనకి ఆయన పేదవాడ ఆఖరి తెలిసింది అన్న కూడా ఆయన అయ్యాడు అలాగే జ ఈ యొక్క జ కూడా ఈ యొక్క జీవితానికి ఇచ్చిన అమ్మ ఆయనే అయ్యాడు అలా అలాగే ఆయనకి అండగా ఉన్న ఈ ఆడపరుచులందరికి కూడా అన్న కూడా నందమూరి తారక రామారావు గారే అయ్యారు